ఒక శిల్పకారుడు ఉలి సుత్తి తీసుకొని, ఏ కాస్త ఒక బుర్రకాయ నిండా నీళ్ళు తీసుకొని, ఒక మంచి బండ ఏదన్నా ఉంటే దాన్ని ఒక అందమైన శిల్పంగా చెక్కాలని వచ్చాడు అడవిలోనికి. వచ్చి ఇలాంటి బండని పర్మిషన్ అడిగాడు. హలో హలో, ఏ బండ, నిన్ను ఒక శిల్పంగా తయారు చేయనా? ఎలా? ఇదిగో నా దగ్గర ఉలి సుత్తి ఉంది, కొట్టనా? అమ్మో ఆ బాధలు నేను భరించలేనమ్మో అనింది. పల్స ఇలా ఉంది బండ. సరే నీ కర్మ, ఇలాంటిది ఇలాంటిది బండ. సరే దీని దాటి అక్కడికి వెళ్ళాడు. హలో ఓ నల్లబండ కొట్టమంటావా అని అడిగాడు దాన్ని. అడిగితే నీ ఇష్టం నాయనా అనింది. ఇక ఉలి సుత్తి తీశాడో, కొడుతున్నాడు దాన్ని. చిప్పలు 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 రాలిపోతా ఉన్నాయి. అది దాని కేకల అడవిలో, దాని బాధల అడవిలో ధ్వనిస్తున్నాయి, ప్రతిధ్వనిస్తుంది. అది ఆయన కొడుతుంటే అబ్బా అయ్యో అని అరుస్తుంది. ఇది లేదు, ఇది ఇదేముంటుందంటే <laughs> తెలివి తక్కువ దానివి, నేనేమో ఎలా తప్పించుకున్నాను. కొట్టాడు కొట్టాడు, సంవత్సరం రోజులు దాన్ని చెక్కాడు. బా, ఆ దేశంలోనే సుందరమైనటువంటి ఒక శిల్పాన్ని అక్కడ తయారు చేశాడు. ఈ లోపల వాళ్ళ కంట వీళ్ళ కంట పడి ఈ ఈ వార్త రాజుగారి దగ్గరికి వెళ్ళింది. రాజుగారి దగ్గరికి వెళ్తే రాజుగారు ఏం చేశాడంటే, ఈ శిల్పాన్ని ఆధారం చేసుకొని మాది ఇది యాత్రా స్థలంగా తయారు చేయాలని దాని చుట్టూ వనం తయారు చేసి, అర్థమవుతుందా, ఒక అందమైనటువంటి స్థలాన్ని పెట్టి దానికి నిజంగా ఎంత డిమాండ్ వచ్చిందంటే టికెట్ పెట్టాడు దానికి. ఆ శిల్పాన్ని చూడడానికి ఎక్కడ ఏం కొనుక్కొని వెళ్ళాలి? టికెట్ కొనుక్కొని వెళ్ళాలి. అప్పట్లో అప్పట్లో అడవి కాబట్టి వచ్చినటువంటి వాళ్ళంతా దాన్ని చూసుకొని టికెట్ కొనుక్కొని చూసి దాని దగ్గర ఫోటోలు దిగి సెల్ఫీలు దిగి వెళ్తున్నారు అనుకుందాం. ఆడికి వచ్చినటువంటి వాడికి త్వరగా బాత్రూములు కట్టలా వాళ్ళు, బాత్రూములు కట్టలా. దీన్ని చూడడం ఆడికి వచ్చినటువంటి వాళ్ళందరూ దీన్ని సాటు చేసుకొని దీని ముఖాన్ని కొట్టి వెళ్ళడం. అర్థమైందా? దీన్ని సాటు చేసుకొని దీని ముఖాన్ని కొట్టి వెళ్తారు, దానికేమో దండం పెట్టి వెళ్తారు.
ఏంటి అలా చూస్తున్నారు? ఎంతమంది ఉలి దెబ్బలు కావాలి మీకు? ఉలి దెబ్బలు వద్దనుకున్నటువంటి వాడికి ఇదిగో ఇదే గతి, ఇదే గతి. స్తోత్రం చెప్పాలి. మీరు ఈ దేశంలో గొప్ప సేవకులు అందరూ ఉన్నారు కదా, గొప్ప గొప్ప సేవకులు ఉన్నారే, వారి జీవితాన్ని చూస్తే ఎన్ని ఉలి దెబ్బలు ఉంటాయో, ఎన్ని మచ్చలు ఉంటాయో, ఎన్ని గాయాలు ఉంటాయో మీకు అర్థమవుతుందేమో లేదో. స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు మాథ్యూస్ అనేటువంటి వాడు ఇక్కడ కనపడ్డాడంటే నేను చెక్కబడలేదా? ఉలి దెబ్బలు కొట్టలేదా? నేను పాట రాశాను, కష్టాల కొలిమిలో నీకిష్టమైన రూపు చేసి, కష్టాల కొలిమిలో నీకిష్టమైన రూపు చేసి, నీ చేతి స్పర్శతో ప్రతి క్షణము నన్ను ఆదరించి. తప్పిపోతానని ఆ కష్టాల్లో నేను అనుకున్నాను. ఓ పక్క కష్టాలే, ఓ పక్క ఆయన చేతి స్పర్శ, ఆయన ఆనందం, ఆయన వాక్యం. చీ, ఇక నా బ్రతుకు అయిపోయినట్టే, ఇక నేను చర్చికి అనుకుంటే దేవుడు వాక్యం ద్వారా నిన్ను ఆదరిస్తాడు. ఈరోజు ఎంతమందిని ఆదరిస్తున్నాడో నా దేవుడు ఇక్కడ, ఎంతమంది గుండెల్లో ఉన్న గాయాలు మానిపిస్తున్నాడో నా తండ్రి వాక్యం ద్వారా, ఎంతమంది కన్నీళ్లు తొడవడానికి దేవుడు నన్ను ఈ ఈ ప్రేరేపణిచ్చి ఈ వాక్యాన్ని మీకు చెప్పమని దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించాడో. ఇది నా కోసం చెప్పుకునే వాక్యం కాదు, అర్థమవుతుందా? నన్ను దృష్టిలో పెట్టుకొని కాదు ఈ వాక్యం చదువుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నాడు. నేను ఒక మైకు లాంటోడిని, ఒక బాకా లాంటోడిని. మీ మీకు వినిపిస్తున్న బాక్సులు ఉన్నాయా? అవి అయ్యేలాగో నేనంతే. నా నా నోటి ద్వారా వచ్చే మాటలు అందులో వినిపిస్తున్నాయి. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడే మాటలు నా నోటిలోంచి మీకు అందిస్తాడు. సంఘమును ప్రేమించి మాట్లాడుతాడు. ప్రభువా నన్ను ఎందుకు మర్చిపోయావు? నిన్నెందుకు మర్చిపోయాడు ఆయన? ప్రభువా నాకెందుకు ఈ శ్రమలు? నిన్ను నన్ను మర్చిపోయావా? విడిచిపెట్టావా? విడిచిపెట్టలేదు. ఎందుకంటే ఆయన సంటి బిడ్డను ఎలా జ్ఞాపకం ఉంచుకుంటాడు, నిన్ను అలా జ్ఞాపకం ఉంచుకున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన నిన్ను సృజించిన వాడు ఆయనే. శ్రమలు శ్రమలు నిన్ను క్రీస్తు యొక్క రూపము నీలో కనిపించడానికి, ఆ గుణగణాలు కనిపించడానికి, ఆ తగ్గింపు కనిపించడానికి, ఆ పరిశుద్ధత కనిపించడానికి, ఆ ఆ యొక్క రూపము నీలో రూపించబడడానికి దేవుడు శ్రమలు నీ జీవితంలో అనుమతించాడే తప్ప నిన్ను నాశనం చేయడానికి కాదు. ఈ కొంచెం కాలం ఉండే శ్రమలే. జీవితకాలం అనుకోమాక, ఈ జీవితకాలం ఉంటే నేను ఎక్కడ బ్రతుకుతాను చచ్చిపోవడానికి ప్రయత్నం చేయమాక, నిన్ను పరిపూర్ణుడిగా చేయడానికి.